voice of VSM ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2020వ సంవత్సరం ఆగస్టు నెల రాశి ఫలాల్లో భాగంగా మీనరాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. మీనరాశి అనగానే పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరభద్ర 1 2 3 4 పాదాలు, రేవతి నక్షత్రం 1 2 3 4 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం మీనరాశి కింద పరిగణిస్తాం. ఈ మీనరాశికి ప్రధాన గ్రహాలైనటువంటి గురుడు, రాశ్యధిపతి అయినటువంటి గురుడు దశమ కేంద్రంలో సొంత క్షేత్రంలో సంచారం చేయటం అనేటువంటిది ఈ మీనరాశి వారికి ఈ మాసంలో అత్యంత శుభ ఫలితాలను ఇచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అంటే చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి శుభ పరిణామాలు ఏర్పడటం అనేటువంటిది ఈ మాసంలో మీనరాశి వాళ్ళకి తప్పకుండా జరుగుతుంది. ఇక ఈ మీనరాశ్యధిపతి అయినటువంటి గురుడు దశమ కేంద్రంలో వక్రించి ధనుసు రాశిలో సంచారం చేయటం వల్ల కింద స్థాయి ఉద్యోగస్తుల దగ్గర నుంచి పెద్ద ఉద్యోగస్తులు, పెద్ద అధికారుల వరకు, చిన్న చిన్న వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళ దగ్గర నుంచి పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ వరకు అందరికీ కూడా వాళ్ళ వాళ్ళ ప్రొఫెషన్స్లో, వృత్తుల్లో మంచి అభివృద్ధి అనేటువంటిది ఏర్పడుతుంది. ప్రభుత్వ రంగ ఉద్యోగస్తులకి కానీ, చిన్న చిన్న ప్రైవేటు ఉద్యోగస్తులకు కానీ వాళ్ళకి కావలసినటువంటి ప్రదేశాలకి ట్రాన్స్ఫర్లు అవ్వటం, వాళ్ళకి కావాల్సినటువంటి సీట్లకి అంటే వాళ్ళకి కావలసినటువంటి సీట్లు వాళ్ళకి అలాట్ అవ్వటం అనేటువంటిది మంచి శుభ పరిణామంగా గోచరిస్తోంది. ఈ రాశ్యధిపతి అయినటువంటి గురుడు దశమ కేంద్రంలో సంచారం చేయటం వల్ల ఎవరైనా సరే స్వతంత్ర వృత్తులు చేసేటువంటి, అంటే డాక్టర్స్, లాయర్స్, ఇంజనీర్స్, లాయర్స్, రైతులు ఎవరైనా సరే వాళ్ళ వాళ్ళ వృత్తుల్లో మంచి పేరు ప్రతిష్టలు పొందేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఆర్థికంగా కూడా ఈ గురుగ్రహ అనుగ్రహం వల్ల గతంలో చేసినటువంటి అప్పులేమన్నా ఉంటే అవి తీర్చుకునేటువంటి దిశగా ఈ మాసం అనేటువంటిది గోచరిస్తోంది. గురుగ్రహ సంచారం మొత్తానికి ఈ మాసంలో చాలా అనుకూలంగా ఉంది అని చెప్పి చెప్పవచ్చు. ఇకపోతే ఈ శని లాభస్థానంలో మకర రాశిలో సొంత క్షేత్రంలో సంచారం చేయటం వల్ల ఈ మీనరాశి వాళ్ళకి ఈ ఆగస్టు నెల మొత్తం చక్కటి శనీశ్వరుడి యొక్క శుభ దృష్టి ఏర్పడి శనీశ్వరుడు అత్యంత శుభ ఫలితాలని ప్రసాదించేటువంటి పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తోంది. ముఖ్యంగా ఈ శని లాభస్థానంలో సంచరించినంత కాలం, అంటే మకర రాశిలో సంచరించినంత కాలం మీనరాశి వాళ్ళకి అత్యంత శుభ ఫలితాలను ఇవ్వటం అనేటువంటిది జరుగుతుంది. కారణం ఏంటంటే లాభస్థానంలో ఎవరికైతే శని సంచారం గ్రహచార రీత్యా జరుగుతూ ఉంటుందో ఆ శని మిగతా గ్రహాల కంటే కూడా అత్యంత యోగదాయకుడు గనక మీనరాశి వాళ్ళకి అత్యంత శుభ ఫలితాలు ఇస్తాడని చెప్పటంలో సందేహపడాల్సినటువంటి పరిస్థితి లేదు. ఇక రవి కొంతకాలం పాటు సుమారుగా ఆగస్టు ప్రథమార్థం వరకు కర్కాటక రాశిలో సంచారం చేస్తున్నాడు. అంటే పంచమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఆరవ ఇంట సింహరాశిలో సొంత క్షేత్రంలో సంచారం చేయడం అనేటువంటిది జరుగుతుంది. అంటే ఈ పంచమ స్థానంలో సంచారం చేసినంత కాలం కొద్దిపాటి ఇబ్బందులు, అలాగే ఆరవ స్థానంలో తన సొంత క్షేత్రంలో సంచరించినప్పుడు మాత్రం శత్రు విజయాన్ని ఇచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. అంటే శత్రువుల పైన విజయం సాధించడం అనేటువంటిది జరుగుతుంది. ఎవరైతే కోర్టు కేసుల రీత్యా కానీ మధ్యవర్తి పరిష్కారాల రీత్యా కానీ ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళు ఈ ఆగస్టు మాసంలో ద్వితీయార్థంలో తీర్పులు వచ్చేటట్లుగా గనక ఏర్పాటు చేసుకోగలిగేటట్లయితే తప్పకుండా మంచి శుభ ఫలితాలని పొందేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇక కుజుడు మీనరాశిలో ప్రథమార్థం వరకు ఒకటో స్థానంలో సంచారం చేయటం, తదుపరి రెండవ రాశిలో తన సొంత క్షేత్రమైనటువంటి మేషరాశిలో సంచారం చేయటం జరుగుతోంది. ఈ కుజగ్రహ సంచారం మాత్రం కొద్దిగా మీనరాశి వాళ్ళని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే అనవసరమైనటువంటి ఆందోళనలు, భయాలు, అనారోగ్య సూచనలు, రక్త సంబంధ ఇబ్బందులు, అలాగే కొద్దిపాటి దెబ్బలు తగలటం వంటి చిన్న చిన్న వ్రణబాధలు, రుణబాధలు, అలాగే రోగబాధలు, జ్వరబాధలు కలిగించేటువంటి పరిస్థితి ఈ కుజుడు మీనరాశిలో సంచరించినంత కాలం మీనరాశి వాళ్ళకి జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఈ కుజగ్రహ దోష పరిహారాన్ని గనక మీనరాశి వాళ్ళు చేసుకోగలిగేటట్లయితే ఈ నెల మొత్తం తిరుగులేనటువంటి అఖండమైన విజయాలని వాళ్ళ ఖాతాలో జమ వేసుకోవటం అనేటువంటిది మీనరాశి వాళ్ళకి జరుగుతుంది.
అంటే ఈ కుజగ్రహ దోష పరిహారానికి మంగళవార నియమాలు పాటించండి. ప్రతి మంగళవారం మీ దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారికి సింధూరంతో పూజ చేయించండి. అలాగే ఒకవేళ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం గనక ఉండేటట్లయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ప్రతి మంగళవారం పాలతో అభిషేకం చేయించండి. అలాగే మంగళవార నియమాలు పాటించండి. అంటే ఉదయం పూట ఆంజనేయ స్వామి అర్చన కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకం కానీ చేయించి ఆ రోజు సాయంత్రం ఉపవాసం ఉండేటట్లయితే, మంగళవార నియమాలు పాటించేటట్లయితే ఈ మాసంలో ఏర్పడేటువంటి కుజగ్రహ వ్యతిరేకత ఏదైతే ఉంటుందో అది మీ జోలికి రాదు. ఎటువంటి అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉండదు. కనుక ఈ ఒక్క విషయంలో గనక మీనరాశి వాళ్ళు జాగ్రత్తలు పాటించేటట్లయితే మిగతా అన్ని గ్రహాల యొక్క అనుకూలత చాలా బాగుంది గనక ఈ మాసంలో పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా ఏం చేసినా కూడా మంచి విజయాలను నమోదు చేసుకుంటారు. చక్కటి ఆర్థిక అభివృద్ధిని పొందగలుగుతారు. ఏ పనైనా సరే చాలా విజయవంతంగా మొదటి ప్రయత్నంలోనే పూర్తి చేసేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. అందరికీ కష్టం అసాధ్యం అనుకున్న పనులన్నీ మీరు ఈ మాసంలో సునాయాసంగా పూర్తి చేయగలుగుతారు. మానసికంగా సమయస్ఫూర్తి బాగా పనిచేస్తుంది. అంటే తొందరగా సరైన సమయంలో సరైన నిర్ణయాలు చేయగలుగుతారు. ఇంట్లో శుభకార్యాలు చేయగలుగుతారు. శుభకార్యాల నిమిత్తం ఖర్చు చేయగలుగుతారు. ఇష్టదేవత దర్శనం లభించేటువంటి పరిస్థితి కూడా ఈ మాసంలో గోచరిస్తోంది. ఇకపోతే ఈ మీనరాశి వాళ్ళకి దశమ స్థానంలో కేతువు, చతుర్థ స్థానంలో శుక్రుడు, రాహువు సంచారం చేయడం వల్ల మీనరాశి వాళ్ళకి మాతృ సంబంధీయ వర్గీయుల రీత్యా కానీ తల్లి వంటి వారికి కానీ కొద్దిపాటి ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈ కొద్ది ఇబ్బందుల్ని ఈ గురుగ్రహ అనుగ్రహం వల్ల చాలా సునాయాసంగా దాటగలుగుతారు. అలాగే గురుడు కేతువు దశమ కేంద్రంలో సంచారం చేయటం వలన చక్కటి జ్ఞానం లభిస్తుంది, సద్గురువుల యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఈ గురుగ్రహ అనుగ్రహం వల్ల ఈ మీనరాశి వాళ్ళకి ఈ మాసంలో ఇష్టదేవత దర్శనం, ఇష్టదేవత కటాక్షం అనేటువంటిది ఈ మాసంలో స్పష్టంగా గోచరిస్తోంది. ఇక నూతన గృహ వాహన సౌఖ్యాలని ఏర్పాటు చేసుకోగలుగుతారు. అలాగే సువర్ణాభరణాలని కూడా కొనుగోలు చేసేటువంటి పరిస్థితి కానీ, ఆ గతంలో తాకట్లో పెట్టినటువంటి బంగారాన్ని విడిపించుకునేటువంటి పరిస్థితి కానీ ఈ మాసంలో మీనరాశి వాళ్ళకి స్పష్టంగా గోచరిస్తోంది. ఎవరిని నమ్మినా మధ్యలో ముంచేసేటువంటి పరిస్థితి గతంలో ఉంటుంది. కాక ఈ మాసంలో మాత్రం మిమ్మల్ని ఎవరు ఏమీ చేయలేరు. అంత అద్భుతమైన స్థితిగా ఈ మాసం గ్రహస్థితి అనేటువంటిది నడుస్తోంది. ఇక గురుగ్రహం యొక్క మరిన్ని శుభ ఫలితాలని పొందటానికి ప్రతి గురువారం గురుచరిత్ర పారాయణ చేయండి. లేని పక్షంలో ఒకవేళ అది చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంటి దగ్గర ఉన్నటువంటి గోవులకు నానబెట్టిన నాటు శనగల్ని గనక పెట్టేటట్లయితే గురుగ్రహ అనుగ్రహం వల్ల కొద్దిపాటి ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు ఇవి కూడా తొలగిపోయి మంచి అద్భుతమైన విజయాలని నమోదు చేసుకోగలుగుతారు. సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి సంతాన యోగ్యమైన కాలం, వివాహం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి వివాహ యోగ్యమైన కాలంగా ఈ మాసంలో మీనరాశి వాళ్ళకి చెప్పవచ్చు. మంచి అనుకూలమైనటువంటి సంబంధాలు కూడా వచ్చేటువంటి పరిస్థితి ఆగస్టు మాసంలో గోచరిస్తోంది. కనుక నేను చెప్పినటువంటి సూచనలన్నింటినీ పరిగణనలోకి తీసుకుని మీనరాశి వాళ్ళు చక్కటి ఆర్థికాభివృద్ధిని, మంచి కుటుంబ జీవనాన్ని, మంచి పేరు ప్రతిష్టల్ని, పదవుల్ని పొందుతారని, పొందాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.